రెండు వేల తొమ్మిది తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అంటే రోశయ్య గారి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించింది congress పార్టీ. అదే సమయంలో బొత్స సత్యనారాయణ గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నట్టున్నారు. వాళ్ళిద్దరికైనా సార్ పడంది రా అది రా
ఆ టైంలో వాళ్ళిద్దరికీ పడండి.
ఏ కారణాల వల్ల పడలేదు సార్ అసలు? అంటే
ఏముంటాయి సార్ రాజకీయ కారణాలు? రాజకీయాల్లో కారణాలంటే ప్రత్యేకమైన కారణాలే ఉంటాయి. రాజకీయ ప్రత్యర్థులు అంతే ఏముంటాయి,
ముఖ్యమంత్రి పీఠం కోసం పోటీయా ఇద్దరి మధ్య, లేకపోతే ఏంటి?
ఒకటి కూడా కావచ్చు.
మీకు రాజశేఖర రెడ్డి గారు అంటే ఎంత సుదీర్ఘమైన ఆయనతోటి ప్రయాణం చేయడం కావచ్చు, ఎంత అభిమానం ఉన్న తర్వాత ఎందుకు ఆయన కుమారుడితో మీరు ప్రయాణం చేయకపోవడానికి కారణం ఏంటి? ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు అడుగు వేయలేదు ముందుకు మీరు?
అంటే రాజశేఖర రెడ్డి గారిలో ఉన్న లక్షణాలు అతనిలో నాకు ఎక్కడ కనపడలే.
ఆయనలో ఉన్న లక్షణాలు ఏంటి, ఈయనలో లేని లక్షణాలు ఏంటి సార్?
రాజశేఖర రెడ్డి గారు దమ్ముగా నిలబడి నాలుగు రోజులు నలుగురు మనుషులను పోగేసుకుని, ఈ congress మనుషులు పోగేసుకుని ఇతను పోగేసుకున్న మనుషుల్లో మాట్లాడతాడు. ఇతనికి సొంతంగా పోగైన మనుషులు ఎవరు చెప్పండి, నాకు చెప్పండి. ఇదే congress లో మనుషులు ఇదే మనుషులతో తీసుకున్నారు. ఇవాళ pawan kalyan గారు అతను సొంత మనుషులతో వెళ్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత పార్టీ, వాళ్ళ మామగారి పార్టీ నుంచి అయినా అయినప్పటికీ కూడా చంద్రబాబు కంటే ఒక కొంతమంది అభిమానులు సంపాదించుకుని మంచి పరిపాలనా దక్షుడు అని చెప్పి చంద్రబాబు గారు వెళ్తా. ఆ రీతికి ఈ రీతికి ఎంత తేడా ఉందండి అసలు. నేను కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళ ఇంట్లో జరిగిన సంఘటనలు ఉంటే రాజశేఖర రెడ్డి గారిని ఎంత క్షోభ పెట్టాడో కూడా అన్ని సంఘటనలు నేను వినడం జరిగింది.
ఏ ఏ సంఘటనలు సార్ అది?
అనేక వాళ్ళ సంఘటనలు ఇంటర్నల్ మ్యాటర్స్ మనం మాట్లాడడం కూడా అనవసరం. మనం తెలుసుకున్నాయి అక్కడ ఉంటుంటే ఉండడం వల్ల, దగ్గరగా అటు ఇటు తిరగడం వల్ల నలుగురితోటి నాలుగు విషయాలు తెలుస్తాయి. అతను ఈ ఈ not happy తీస్తాను, అది మొత్తం congress పార్టీలోనే పెద్దలందరికీ తెలుసు.
అంటే ఆయన మరణం తర్వాత, అంటే ఆయన బతుకుండగానే సార్?
బతికుండగానే is not happy తీస్తాను. అంటే మేము ప్రజారాజ్యం పార్టీ అంటే మరి రావాలి, మేము అంతా వెళ్ళిపోవాలా, మేము వెళ్ళలేదే, మేము congress పార్టీగా నిలబడ్డామే, మరి కులం గురించి వెళ్ళిపోతాం అనుకుంటే మేమంతా రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ సునీల్ గారిని పోలరాజు గారు పోటీ చేస్తే ఎంత గట్టిగా యుద్ధం చేసాం మేము పోలరాజు గారి తరఫున.
అవును అవును అవును
మీకు అందరికి గుర్తే ఉంటుంది. డ్యూయల్ పాస్పోర్ట్ల గురించి వాటి గురించి వీటి గురించి అలర అలర చేసుకుంటే ఎంత అంత చేసాం.
అవును.